ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కనిపించని సామాజిక సమతుల్యత. ఒకే సామాజిక వర్గం చేతుల్లో పవర్ఫుల్ పోస్టులు, పవర్ లేని పోస్టుల్లో బీసీలు, దళితులు. అధికారం ఒకే సామాజిక వర్గం చేతిలో కేంద్రీకృతం. తుడా పోస్టులు ఆ సామాజిక వర్గానికే రిజర్వ్. ఏంటో చూద్దాం. ఉమ్మడి చిత్తూరు జిల్లా రెడ్డి రాజ్యంగా మారిపోయింది. పేరుకు ప్రజాస్వామ్యం అయినప్పటికీ పాలన అంతా రెడ్డి సామాజిక వర్గం చేతిలోనే ఉంది. ఎస్సీ, బీసీ నాయకులకు కొన్ని పదవులు ఇచ్చినా కర్ర పెత్తనం మాత్రం రెడ్డి రాజులదే. జిల్లాలో వెనుకబడిన వర్గాలకు, దళితులకు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు సభ్యులు, ఆలయాల పాలక మండలి సభ్యుల పోస్టులు మాత్రమే ఉంటాయి. అధికారం చెలాయించే పోస్టులన్నీ ఒకే సామాజిక వర్గం దగ్గర కేంద్రీకృతం అవుతున్నాయి. అధికారం లేని పోస్టులను మాత్రం బీసీలు, దళితులకు ఎరగా వేస్తున్నారు. ఎక్కడ అయినా చైర్మన్, మండల పరిషత్ అధ్యక్షులు ఉన్న ఉపాధ్యక్షులు మాత్రం రెడ్డి సామాజిక వర్గం వారే ఉన్నారు. అలా సెట్ చేస్తున్నారు. అధికారం లేని పదవుల్లో బీసీలు, దళితులు ఉండగా జిల్లా అధికారం చెలాయించే, జిల్లా అధికారులను నియంత్రించే పదవుల్లో మాత్రం రెడ్డి సామాజిక వర్గం నేతలు చెలామణి అవుతున్నారు. జిల్లాలో 3 ప్రముఖ దేవాలయాలు ఉండగా శ్రీకాళహస్తిలో మాత్రమే బుక్ సామాజిక వర్గానికి చెందిన అంజూరు శ్రీనివాసులు చైర్మన్ గా ఉన్నారు. టీటీడీ, కాణిపాకం దేవస్థానాలకు రెడ్డి సామాజిక వర్గం వారే చైర్మన్ గా కొనసాగుతున్నారు. టీటీడీ చైర్మన్ గా బీసీ సామాజిక వర్గానికి చెందిన జంగా కృష్ణమూర్తికి అవకాశం కల్పిస్తారని జోరుగా ప్రచారం జరిగింది. చివరి నిమిషంలో కరుణాకర్ రెడ్డి చైర్మన్ అయ్యారు. శ్రీశైలం దేవస్థానం చైర్మన్ గా నగరికి చెందిన చక్రపాణిరెడ్డి నియమితులయ్యారు. జిల్లా పరిషత్ చైర్మన్ బీసీ కావడంతో ఉపాధ్యక్షుడిగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ధనుంజయ రెడ్డిని నియమించారు. జిల్లా పరిషత్ సీఈఓగా ప్రభాకర్ రెడ్డి అదనపు బాధ్యతలతో విధులు నిర్వహిస్తున్నారు. ఇది వరకు మున్సిపాలిటీ, జిల్లా పరిషత్, మండల పరిషత్తులకు ఒకరు ఉపాధ్యక్షులు ఉండగా జగన్ ప్రభుత్వం ఇద్దరి ఉపాధ్యక్షులను నియమిస్తూ జీవో తీసుకువచ్చింది. దీంతో అదనంగా వచ్చిన వారు కూడా అదే సామాజిక వర్గం వాళ్లు ఎక్కువ మంది ఉన్నారు. దేవాలయాల పాలక మండళ్లు, మార్కెట్ కమిటీ చైర్మన్ పోస్టులలో కూడా రెడ్డి సామాజిక వర్గం నేతలకే పెద్దపీట వేశారు. తాజాగా తిరుపతి నగరాభివృద్ధి సంస్థ తుడా చైర్మన్ గా మోహిత్ రెడ్డిని ఎంపిక చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. తిరుపతి గ్రామీణ నియోజకవర్గమైన చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడే మోహిత్ రెడ్డి. జగన్ సీఎం అయిన నాటి నుంచి ఇప్పటి వరకు తుడా చైర్మన్ గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పదవిలో ఉండగా ఇప్పుడు ఆయన కుమారుడు మోహిత్ రెడ్డికి ఆ పదవిని అప్పగించారు. తాజాగా విడుదలైన ఉత్తర్వుల ప్రకారం రానున్న 3 ఏళ్ల పాటు తుడా చైర్మన్ గా మోహిత్ రెడ్డి వ్యవహరించనున్నారు. మరోవైపు మోహిత్ ఇప్పటికే తిరుపతి గ్రామీణ మండల పరిషత్ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. ఇప్పుడు అదనంగా తుడా చైర్మన్ పదవిని చేపట్టాడు. అంతేకాదు, చంద్రగిరి నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగా కూడా ఆయనే. వచ్చే ఎన్నికల్లో చంద్రగిరి వైసీపీ అభ్యర్థిగా మోహిత్ రెడ్డి బరిలోకి దిగడం లాంఛనమే. మరోవైపు ఈ మధ్యనే మరోమారు టీటీడీకి చైర్మన్ గా ఎంపికైన భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డి కూడా తిరుపతి కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా ఉండగా వచ్చే ఎన్నికల్లో తిరుపతి అసెంబ్లీకి వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతారన్న ప్రచారం ఉంది.
దీనిని బట్టి చూస్తే ఇటు చెవిరెడ్డి, అటు భూమన ఈ రెండు కుటుంబాలలో 10కి పైగా పదవులు ఉన్నాయి. అంతేకాదు, తిరుమల కొండపైన చైర్మన్ తర్వాత కీలక పదవులైన ఈవో, జేఈఓలు కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు మాత్రమే ఉన్నారు. ఇక కొండ కిందకి వస్తే తిరుపతి జిల్లా కలెక్టర్, తిరుపతి, చిత్తూరు జిల్లాల ఎస్పీలు, Tirupati RDO, Tirupati Sri Venkateswara university VC ఇలా ఎక్కడ చూసినా కీలక ఉన్నత పదవులలో వారే ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గాల్లో 7 రెడ్లు ఎమ్మెల్యేలుగా గెలిచారు. జగన్ మంత్రివర్గంలో జిల్లాకు చెందిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆర్కే రోజారెడ్డికి చోటు కల్పించారు. దళిత వర్గానికి చెందిన నారాయణస్వామి ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్న పట్టించుకునేవారు లేరు. పైగా కొందరు రెడ్డి నేతలు ఆయనపై విమర్శలు చేస్తున్నా పట్టించుకునే దిక్కులేదు. తిరుపతి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డికి టీటీడీ పాలక మండలి చైర్మన్ పదవి ఇచ్చారు. యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఆ పదవిని ఇస్తానని ఊరించి ఆఖరుకు రెడ్డికే ఇచ్చారు. టీటీడీ ఈవోగా ధర్మారెడ్డిని కొనసాగిస్తున్నారు. తిరుపతి మేయర్గా యాదవ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ శిరీష ఉన్నప్పటికీ పెత్తనం అంతా డిప్యూటీ మేయర్ కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డిదే. తిరుపతి కలెక్టర్గా వెంకట్రామరెడ్డి, ఎస్పీగా పరమేశ్వర్ రెడ్డి ఉన్నారు. చిత్తూరులో ఎమ్మెల్యే శ్రీనివాసులు కంటే RTC vice chairman MC Vijayanandareddy మాటకే చెల్లుబాటు ఎక్కువ. చిత్తూరు ఎస్పీగా రిషాంత్ రెడ్డి ఉన్నారు. చుడా అధ్యక్షునిగా సి పురుషోత్తం రెడ్డి కొనసాగుతున్నారు. ప్రభుత్వ సలహాదారులుగా పెనుమూరుకు చెందిన మాజీ ఎంపీ మహాసముద్రం జ్ఞానేంద్రరెడ్డి, వెదురుకుప్పం మండలానికి చెందిన డాక్టర్ వాసుదేవరెడ్డి ఉన్నారు. పేరుకు బీసీలు అయిన భరత్, డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ఇద్దరూ రెడ్లుగానే చెలామణి అవుతున్నారు. ఇక జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు అధిక శాతం రెడ్డి సామాజిక వర్గం వారే ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇందుగలరు అందులేరని చెప్పడం కష్టం అంటున్నారు. దీనిపై ఒక వైకాపా నాయకుడిని ప్రశ్నిస్తే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కమ్మ సామాజిక వర్గానికి పెద్దపీట వేశారని, ఇప్పుడు తమకు అవకాశం వచ్చిందని వ్యాఖ్యానించారు. బీసీల పార్టీగా చెప్పుకునే టీడీపీ ఎందరు బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిందో చెప్పమన్నారు. ఈ నేపథ్యంలో పరిశీలిస్తే బలిజ, బీసీ, ఎస్సీలకు అధికారం ఎండమావే అనిపించక మానదు. అందుకే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నామని జనసేన నాయకులు అంటున్నారు.